నిర్మాణాత్మక మూల్యాంకన సాధనాలు ఏమిటి? What are the tools of formative evaluation? నిర్మాణాత్మక మూల్యాంకన సాధనాలు ఏమిటి? What are the tools of formative evaluation? So formative evaluation రెండు రకాలైన విషయం మనకు తెలిసిందే. ఒకటి ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్, రెండవది summative evaluation. So formative evaluation అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ మెయిన్గా తీసుకుంటే అభ్యసనం కోసం మామూలుగా ఏదైతే మదింపు చేస్తామో అది ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్లో వస్తుంది. అయితే ఇందులోపట మనం పిల్లవాడికి ఏం లాభం అవుతుంది అంటే ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్లో పిల్లలు ఏ మేరకు నేర్చుకున్నారు, ఇంకా నేర్చుకోవాల్సింది ఏముంది అనేది మనకు అటు టీచర్కు పిల్లలకు కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ టూల్స్ అనేటివి మామూలుగా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి కానిది ఏదని కూడా క్వశ్చన్ అడుగుతున్నాడు. ఏవైనా ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ టూల్స్ ఏమేంటి అంటే ముఖ్యంగా నాలుగు రకాలైన విషయం మనకు తెలిసిందే. ఒకటి పిల్లల భాగస్వామ్యం, అంటే ప్రతిస్పందనలను కూడా అంటారు. పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, వాటిని చిల్డ్రన్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్ అని ఇస్తారు. రెండవది రాత అంశాలు, Written works. అదేవిధంగా మూడవది ప్రాజెక్ట్ పనులు, Projects. అదేవిధంగా నాలుగవది తీసుకుంటే స్లిప్ టెస్ట్, లఘు పరీక్ష అంటారు. ఒక్కొక్కసారి వెయిటేజ్ కూడా అడగవచ్చు. జనరల్గా మామూలుగా ఒకవేళ 50 మార్కులకు కనుక తీసుకున్నట్టయితే పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలకు ఏదైతే ఉందో 10 మార్క్స్ ఇస్తాము, 50 మార్క్స్ దానికి. తర్వాత రాత అంశాలు, Written works, దానికి 10 మార్క్స్ ఇస్తాం. ప్రాజెక్ట్ పనులకు 10 మార్క్స్, లఘు పరీక్ష స్లిప్ టెస్ట్కు 20 మార్కులు ఉంటాయి. సో ఈ విధంగా దీన్ని బట్టి మనకేంది అంటే ఈ యొక్క నిర్మాణాత్మక మూల్యాంకనం యొక్క సాధనాలు తీసుకుంటే ప్రధానంగా నాలుగు రకాలు. ఒకటి పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, చిల్డ్రన్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్. అంటే ఇందులో కూడా మనకి ఏమొస్తాయంటే పిల్లల్ని టెస్ట్ చేస్తుంటాం. మామూలుగా పిల్లలు వివిధ యాక్టివిటీస్ చేసేటప్పుడు వాళ్ళు ఏ రకంగా పార్టిసిపేట్ అవుతున్నారు అనే విషయం చూసుకుంటాం. ఓరల్ టెస్ట్ కూడా ఇందులో ఒక భాగంగానే వస్తుంది. అదేవిధంగా టీచర్ డైరీస్, పిల్లలు రాసిన అంశాలు అది నోట్బుక్స్లో చూస్తాం, నోట్బుక్ కరెక్షన్ చేస్తాం, అబ్జర్వేషన్స్ ఉంటాయి. అదే రకంగా అనెక్డోటల్ రికార్డ్స్ కానీ, తర్వాత పోర్ట్ఫోలియోస్ కానీ ఇవన్నీ కూడా పిల్లల యొక్క భాగస్వామ్యం ప్రతిస్పందన లోపల భాగమే వస్తుంది. ఇక రెండవది రాత అంశాలు, Written works కూడా మనం తీసుకోవచ్చు. రాత అంశాలు అంటే ఇందులో కూడా మనకు నోట్బుక్స్ కరెక్షన్ వస్తుంది. అదేవిధంగా పిల్లలు రాసిన వ్యాసాలు కానీ ఎస్సేస్ కానీ ఆ యొక్క అంశాల కింద తీసుకోవచ్చు. ప్రాజెక్ట్ పనులు అయితే మనకు తప్పనిసరిగా ప్రాజెక్ట్స్ అనేటివి ఈ యొక్క మామూలుగా కొత్త బోధనా విధానంలో కూడా కంపల్సరీగా ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తున్నాం. అవి గ్రూప్ ప్రాజెక్ట్ కావచ్చు, ఇండివిజువల్ ప్రాజెక్ట్ కావచ్చు. లఘు పరీక్ష, స్లిప్ టెస్ట్ అంటే అకాడమిక్ స్టాండర్డ్స్ ఆధారంగా మనం ఏం చేస్తామంటే ఒక యూనిట్ అయిన తర్వాత కావచ్చు, లేదా ఒక పీరియడ్ 2-3 పీరియడ్ అయినాక కానీ టెస్ట్ పెడతాం. సో అందులో కూడా మనకి ఏంది అంటే పిల్లలు మనం ఇచ్చిన ఏవైతే బోధించిన అంశాలు, నేర్చుకున్న అంశాలు ఎంత మేరకు ప్రగతి సాధించారు, ఇంకా ఏ ఏరియాస్లో వీక్ ఉన్నారు, ఇంకా ముందుకు సాగాలనే విషయం మనకు తెలుస్తుంది. సో ఈ విధంగా మామూలుగా ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ టూల్స్ నాలుగు రకాలు.